అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలోని తెలుగుదే చీరాల నియోజకవర్గం అభ్యర్థి ఎవరు? రెండు పార్టీల్లో కూడా క్లారిటీ లేదు. యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ఇన్ఛార్జిగా కరణం వెంకటేష్ గారు ఉన్నారు. మేబీ ఆయనే మళ్ళీ పోటీ చేస్తారు అని ఆయన వర్గం భావిస్తోంది. మేబీ పార్టీ కూడా అతనికి క్లారిటీ ఇచ్చి ఉండొచ్చు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. కాకపోతే అక్కడ వ్యతిరేక వర్గం కూడా బలంగా ఉంది. ఇంతకుముందు చీరాల మాజీ ఎమ్మెల్యేగా ఉంటూ ఇటీవల వరకు పరుచూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసి మళ్ళీ ఇప్పుడు నా నా చీరాల నాకు కావాలి అని వెనక్కి వెళ్ళిపోయిన ఆమంచి కృష్ణమోహన్ గారి వర్గం సీటు కోసం ఎదురు చూస్తున్నారు. సో ఇలా వైసీపీలో ఆమంచి గారికి సీట్ ఇస్తారా, కరణం వాళ్ళకి సీట్ ఇస్తారా అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఈ మధ్య ఒక చిన్న డిస్టర్బెన్స్ కూడా జరిగింది. సో వైసీపీ విషయంలో అలా ఉంటే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీటు ఎవరికి ఇస్తారు అనే చర్చ ఒకటి ఉంది. మనం గత నెలలో ఒక వీడియో చేసుకున్నాం, మునగపాటి బాబు గారని. సో అది యాక్చువల్లీ సర్వేలో అతనికి ఆ తర్వాత మనకు మన ముందు కూడా మనం వీడియో చేయక ముందు కూడా అతని పేరు టాప్లో ఉంది, సర్వే అది చేశారు. ఆ తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా అతని పేరుతో మొత్తం నియోజకవర్గంలో సర్వే చేయించారు, ఐవీఆర్ఎస్ సర్వే చేయించారు. కాకపోతే అతనికి బలం ఉన్నప్పటికీ, ఆర్థికంగా బలం ఉన్నప్పటికీ, క్యాడర్ ఉన్నప్పటికీ, పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నప్పటికీ ఆయన మరో నాయకుడికి, వైసీపీలో ఉన్న ఒక కీలక నాయకుడికి అనుచరుడిగానే ఉన్నాడు. సో ఆయన వైసీపీ నేత కోవర్టేమో అనే అనుమానంతో అనే అనుమానంతో టీడీపీ అతన్ని సీరియస్గా తీసుకోవడం మానేసింది. ఇతని ప్రభావం కూడా ఒక మండలం వరకే, ఇతను అంత మించి ఇన్ఫ్లుయెన్స్ చేయలేడు అని అతన్ని లైట్ తీసుకున్నారు. సో ఇప్పుడు మరి ఎవరు అవుతారు? టీడీపీ జనసేన టీడీపీ ప్రయత్నాలు ఎలా ఉన్నాయంటే, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు, బీసీ కమ్యూనిటీ, ఆయన బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, Kanigiri M L A, present Kanigiri M L A. So ఆయనను చీరాల టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయిస్తే బాగుంటుంది అనేవి టీడీపీ ప్రయత్నాలు. తెలుగుదేశం పార్టీలో ఒకరిద్దరు నాయకులు, పెద్ద స్థాయి నాయకులు ఆ ప్రయత్నం కూడా ప్రారంభించారు. బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని టీడీపీలో చేర్చుకుని చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్లి టీడీపీలో చేర్చుకుని అతనికి చీరాల నియోజకవర్గ సీట్ ఇస్తే ఆ పక్కనున్న బాపట్ల, ఇటు పక్కనున్న పర్చూరు, అద్దంకి ఆ యాదవ కమ్యూనిటీ ఓట్లు కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి. ప్లస్ అతను కూడా స్ట్రాంగ్ లీడరు, పోల్ మేనేజ్మెంట్ అది చేసుకోగలడు, ఆ నియోజకవర్గానికి కరెక్ట్గా సెట్ అవుతాడు, ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ అనే టాక్ ఉంది. సో ఆయన అయితే బాగానే ఉంది అనే టాక్ ఉంది. సో అది ఒకరా ఉంటే, మరోవైపు ఇది ఒక టాక్ ఉంది టీడీపీ అభ్యర్థికో. మరోవైపు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా గుంటూరు జిల్లాకు చెందిన, గుంటూరు నగరానికి చెందిన ఒక వైసీపీ నాయకుడు జనసేన పార్టీలో చేరి ఆయనకు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జనసేనకి ఇస్తారు చీరాల అనే టాక్ ఇంకోటి ఉంది. సో చీరాల నియోజకవర్గం విషయంలో ఎన్ని రూమర్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా రూమర్స్ మాత్రమే, ఖచ్చితంగా నూటికి నూరు శాతం జరుగుతాయని నేను చెప్పలేను. పార్టీలు కూడా ఇంకా డిసైడ్ అవ్వాల. ఈ సీటు ఎవరికి ఇవ్వాలనేది అటు వైసీపీ డిసైడ్ అవ్వలేదు, ఇటు టీడీపీ జనసేన కూడా డిసైడ్ అవ్వాల. అందుకని నేను కూడా ఖచ్చితంగా వీళ్ళకి ఇస్తారని నేను మనం కూడా చెప్పలేం. సో రూమర్స్ మాత్రమే నేను అనలైజ్ చేస్తున్నా, ఉన్న పరిస్థితులు మాత్రమే అనలైజ్ చేస్తున్నా. వైసీపీలో మ్యాక్సిమం ప్రయారిటీ బీసీకి చూస్తున్నారు, సరైన స్ట్రాంగ్ బీసీ ఎవరు వాళ్ళకి దొరకట్లా. సో కరణం గారికి కానీ ఆమంచి గారికి కానీ ఇస్తారు. ఒకవేళ ఆమంచి గారికి సీటు ఇవ్వకపోతే ఆయన ఇండిపెండెంట్గా వేయడం ఏదో ఒకటి చేస్తారు. ఇక టీడీపీ జనసేనలో భాగంగా ఫస్ట్ ప్రయారిటీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఇవ్వాలనేది ఫస్ట్ ప్రయారిటీ. లేని పక్షంలో ఆయన ఒకవేళ పార్టీలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపించకపోతే మాత్రం ఈ గుంటూరు జిల్లా గుంటూరు నగరానికి చెందిన ఒక నాయకుడిని జనసేన పార్టీలోకి వెళ్తాడంట ఆయన. సో ఆయనను జనసేన పార్టీలో చేర్చుకొని ఈ చీరాల సీటు జనసేనకి ఇచ్చేసి అక్కడ పొత్తులో భాగంగా ఇవ్వాలనేది అదొక ప్రపోజల్, అదొక ఆలోచన ఉంది చీరాల నియోజకవర్గం. అంతే తప్ప ఇవే అవుతాయి తప్ప ఆమంచి స్వాములు గారిని జనసేన పార్టీలో సీట్ ఇస్తారు, టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా ఆమంచి స్వాములు గారు అవుతారు అనేది ఇంపాసిబుల్. ఆమంచి స్వాములు గారికి జనసేన పార్టీ తరపున కూటమి అభ్యర్థిగా ఇచ్చే ఛాన్స్ లేనే లేదు, ఇంపాసిబుల్. పోనీ కృష్ణమోహన్ గారు ఏమైనా పార్టీ మారితే జనసేనలో జాయిన్ అయితే టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ గారు అవుతారు అనే ఆలోచన కూడా కొంతమందిలో ఉంది, అది కూడా ఉండకపోవచ్చు. కృష్ణమోహన్ గారిని తోట త్రిమూర్తులు గారిని టీడీపీలోనో జనసేనలోనో చేర్చుకోవడానికి జనసేన పార్టీ కానీ టీడీపీ కానీ అంత పాజిటివ్గా లేవు. ఒకవేళ జనసేన పార్టీలో చేర్చుకున్నప్పటికీ టీడీపీ వాళ్ళిద్దరి విషయంలో అంత పాజిటివ్గా లేరనమాట. సో వాళ్ళని చేర్చుకునేది డౌటే. అందుకని ఫ్రెష్ లీడర్షిప్ ఎవరైనా ఉంటే చూస్తున్నారు. అలా చీరాల నియోజకవర్గ సీటు విషయంలో రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి. Thank you.